యాదాద్రి జిల్లా బీబీనగర్ మండల్ నెమరుగోముల గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ నూట యాభై నాలుగు, నూట యాభై ఐదు, నూట యాభై ఏడులో గల పదహారు ఎకరాల భూమిని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది గ్రామ పంచాయతీ అనుమతితో పక్కా లేఅవుట్ చేసి రెండు వందల గజాల మొత్తం ప్లాట్లు రెండు వందల ఎనభై ఆరు ప్లాట్లు పేద మధ్య తరగతి ప్రజలు కొనుగోలు చేసిన తర్వాత కొందరు భూబకాసురులు నకిలీ దస్తావేజులు సృష్టించి అనురాగ్ యూనివర్సిటీ ప్రస్తుత జనగామ శాసనసభ్యుడు పల్లా రాజేశ్వర్ రెడ్డి నకిలీ దస్తావేజులతో శ్రీ సాయిబాబా నగర్ కాలనీలో అక్రమంగా ఆక్రమించి ఆయన అనుచరులతో గూండాలను పెట్టి సాయిబాబా నగర్ ప్లాట్ల యజమానులను భయభ్రాంతులకు గురి చేసి ప్రజలకు అన్యాయం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా సాయిబాబా నగర్ కాలనీ జనరల్ బాడీ సమావేశం అధ్యక్షులు బొమ్మ వెంకటేశ్వర్ల అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి గుజ్జా రమేష్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్లాట్ల బాధితులను పరామర్శించి కబ్జాదారుడైన పల్లా రాజేశ్వర్ రెడ్డి అనురాగ్ యూనివర్సిటీ గుర్తింపును రద్దు చేసి ఆయన సభ్యత్వాన్ని రద్దు చేసి ఇప్పటికైనా కేసీఆర్ పార్టీలో ఇలాంటి భూబకాసురుల స్థానం కల్పించవద్దని, ఇలాంటి కబ్జాలు ప్రజాస్వామ్యంలో ప్రజల మద్దతుతో అరికడతామని ఆయన ఖండించారు. ఈ కార్యక్రమంలో వెంకటేష్ ముదిరాజ్, బడేసాబ్ లింగన్న, విష్ణు, సాజిదా మరియు ప్లాట్ ఓనర్లు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కబ్జాదారుల దౌర్జన్యం, కబ్జాదారుల దౌర్జన్యం, కబ్జాదారులను వెంటనే అరెస్ట్ చేయాలి. కబ్జాదారులను
అరెస్ట్ చేయాలి వెంటనే.
కబ్జాదారులను వెంటనే అరెస్ట్ చేయాలి.
ఓనర్ల ఐక్యత. We want justice. We want justice. డాక్యుమెంట్లను వెంటనే రద్దు చేయాలి. సాయిబాబా నగర్ మన కబ్జాదారుల డాక్యుమెంట్లను వెంటనే రద్దు చేయాలి. కబ్జాదారుల డాక్యుమెంట్లను వెంటనే రద్దు చేయాలి. We want justice. We want justice. Plot ఓనర్ల ఐక్యత. సాయిబాబా నగర్ ప్లాట్ ఓనర్ల ఐక్యత. వి సాయిబాబా నగర్ కాలనీ సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి ప్లాటు యజమానులు మరియు సంక్షేమ సంఘం ప్రతినిధులు, అధ్యక్షులు బొమ్మ వెంకటేశ్వర్లు గారు, మరి కాలనీ సంక్షేమ సంఘం ప్రతినిధులు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి ప్లాటు యజమానులందరికీ కూడా ఉద్యమాభివందనాలు. నా పేరు గుజ్జా రమేష్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి. మరి అట్లాగే ఇక్కడ విచ్చేసినటువంటి మన ఘట్కేసర్ ఉమ్మడి మండల అధ్యక్షుడు వెంకటేష్ గారు కూడా విచ్చేసినారు. వారికి కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మరి ప్లాట్లు ఎప్పుడో రెండు వేల రెండులో రెండు వేల సంవత్సరం వరకే ప్లాట్లు అమ్మివేయడం జరిగింది. రెండు వేల రెండులో యజమాని చనిపోయాడు, జీపీఏ హోల్డర్. రెండు వేల ఆరులో రెండు వేల ఐదులో జీపీఏ హోల్డర్ చనిపోయిన ఆయన పేరు పెట్టి రిజిస్ట్రేషన్ ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి దీంట్లో వచ్చినారు. అది కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన కేసీఆర్ నా నా జేబులోనే ఉంటాడని చెప్పి మరి ఒత్తాసు పలికి దీని మీదకి రావడం జరిగింది. మరి అంతకుముందే ప్లాట్ యజమానులందరం కూడా గత సంవత్సరంలో ఆయన వేసిన ప్రహరీ మొత్తం తీసివేయడం జరిగింది. మేమందరం ఏకగ్రీవ ఏకగ్రీవంగా ఏకతాటిపై వచ్చేసి అందరం వంద మందికి పైగా మరి అన్ని ఆయన ఏదైతే మా ప్లాట్ల మీద పెట్టిన రేకులు తీసేసినాం. మరి నిన్న మొన్న ఆయన ఏర్పాటు చేసుకున్న ఇంకో రూమ్ ఉండే, ఆ రూమ్ కూడా తీసుకుపోయిండు. ఎందుకు ఇక మాకు దాని మీద ఆ హక్కు పోయింది, మా గవర్నమెంట్ పోయింది, మేము మేము ఫేక్ డాక్యుమెంట్ తోటి వచ్చినాం, అది ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా క్లియర్ చేసింది అని చెప్పి విజిలెన్స్ వాళ్ళు కూడా కేసులు పెట్టడం జరిగింది. మొన్నటికి మొన్న అన్నోజిగూడలో కూడా వారి భార్య పైన మరి తన పైన కూడా కేసు బుక్ చేయించడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం కానీ ప్రజాపాలనలో కానీ ప్రజాప్రభుత్వం కానీ మరి ఏదైతే సిబిసిఐడి కానీ విజిలెన్స్ వాళ్ళు మరి ఇంటెలిజెన్స్ వాళ్ళు అందరూ కూడా మరి ఒక్కసారి మూకుమ్మడి దాడి చేసి ఆయన మీద హైదరాబాద్లో ఇది ఒకటే కాదు, ఈయన చేసిన ఈ పెద్ద ఇదంతా ఒక నలభై యాభై కబ్జాలు చేసిండు ఆయన. ఆ కబ్జాలన్నీ కూడా మరి ప్రజాప్రభుత్వం బయటికి తీస్తుంది ఈరోజు. ఈయన ఇంకా ఇప్పటికే తోక ముడుచుకున్నాడు. నేను ఒకటే కోరుతున్నా, మన ప్లాట్ యజమానులందరికీ కూడా మన ప్లాట్లు మనకు వచ్చేసినాయి, ఆయన వెళ్ళిపోయిండు, మనయే ప్లాట్లు ఇవి. కావున ఎవరి వారు మనం కబ్జా తీసుకోవాలి. మనము ఇంకా కూడా ఈనాటి కార్యక్రమం ఏదైతే మనం ఈరోజు సక్సెస్ చేసుకున్నామో ఇంకా రేపు కూడా వచ్చే మళ్ళీ ఈ సర్వసభ్య సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానం చేసినాం ఇప్పుడే. మరి పత్రికా ప్రతినిధులు కూడా విచ్చేసి ఉన్నారు, వారికి కూడా ఒకటే చెప్తున్నాం, ఎవరైతే దొంగలకు కాపు కాసే అధికారులను కూడా మరి మీరు వారి దృష్టికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మేమందరం కూడా కబ్జా తీసుకుంటున్నాం. మరి ఈ వచ్చే వారం వచ్చే నెలలో కూడా మరి ఆల్ పార్టీస్ మీటింగ్ ఒకటి ఎవరైతే విప్లవ మరి వారందరూ కూడా పెద్ద ధూమ్ధాం కార్యక్రమం మన సాయిబాబా నగర్లో ఏర్పాటు చేయడానికి ఇప్పుడే మేము ఏకగ్రీవంగా మీ తీర్మానం చేయడం జరిగింది. మరి అది కూడా గౌరవ పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, తమ్మినేని వీరభద్రం గారు, విమలక్క గారు, మరి ఇంకా జస్టిస్ విశ్వేశ్వరయ్య గారితో మాట్లాడడం జరిగింది. వారందరూ కూడా టైం చెప్తామన్నారు. అందరినీ కూడా మరి ఇక్కడ ఏర్పాటు చేసే ఒక సమావేశం మరి ఇలాంటి కబ్జాలను ఖండిస్తూ ఒక మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి అట్లాగే ఇంకా కూడా చాలామంది వస్తున్నారు ప్లాట్ యజమానులు కూడా. మరి అందరికీ కూడా ఒకటే విన్నవిస్తున్నాం, మన ప్లాట్లను మనం మనం ఐక్యంగా ఉండే మనం అఫీషియల్గా ఉన్నాం. మన ప్లాట్లు హండ్రెడ్ పర్సెంట్ కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ ప్లాట్లు మనయే. ఆయన ఫేక్ డాక్యుమెంట్, ఆ ఫేక్ డాక్యుమెంట్ అని డిక్లేర్ అయింది. పోలీసు వాళ్ళ దగ్గర మేము మొన్న వెళ్ళాము, ఏసీపీ గారి దగ్గరికి స్థానికంగా
సార్, ఇప్పుడు ఆయన ఏదైతే ఉన్నాయో తీసుకొని వెళ్ళిపోయారని చెప్పారు కదా, ఇప్పుడు ఇది ఎనిమిది ఎకరాల మీద ఉన్నది తీసుకొని వెళ్ళిపోయిండా?
వెళ్ళిపోయాడు.
టోటల్ పదహారు ఎకరాలు.
ఆయన ఏం చేసిండంటే మొత్తం నాదే అని బెదిరించి ఇక్కడ ఎక్కువ మంది లేరని ఆయన ఎవరైతే ఆయన దగ్గర ఉండే పనిచేసేటోళ్ళను ఈ ప్లాట్ ఓనర్ని అనుచరులను ఒకరిద్దరిని గుంజేసిండు.
ఓకే.
గుంజి ఒక ఇరవై ముప్పై డాక్యుమెంట్లు ఆయన దగ్గర పెట్టుకుండు. డాక్యుమెంట్లను గుంజుకుంటే నాదైతే తప్ప ఫేక్ డాక్యుమెంట్లతోటి కాదనేది ఆయనకు తెలిసిపోయింది. ఆ ఎనిమిది ఎకరాలు కాదు, మొత్తం పదహారు ఎకరాలు నాదే అని చెప్పి చేయడం జరిగింది. మేమందరం కూడా ఆ రేకులు తీసేయడము, మేము కొన్ని కార్యకలాపాలు చేస్తున్నాం అందరం కూడా.
ఈ పదహారు పదహారు ఎకరాలకి ఏమైనా ఫినిషింగ్ చేస్తారా?
ఇప్పుడు మేము మా మా పొజిషన్ మేము తీసుకుంటున్నాం.
ఓకే, అంటే ఫినిషింగ్ చేసి అట్లా గేట్ లాంటివి ఏమైనా పెడతారా?
గేట్ పెట్టుకుంటాం, గేట్ పెట్టుకుంటాం. మా మా ప్లాట్లు మేము ఎంజాయ్ చేయడానికి పూర్తిగా మాకు అన్ని అధికారికంగా అన్ని పత్రాలు ఉన్నాయి, అఫీషియల్గా ఉన్నాం. మీరందరూ కూడా ప్రెస్ వాళ్ళు కూడా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఇలాంటి మరి బడుగు బలహీన వర్గాల పేదల జోలికి రావద్దు.
మీరు మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్ ఆయనకు?
మరి వచ్చినట్లయితే మరి ఇంకా మరి ఇంకా ఫ్యూచర్లో ఈ ఎమ్మెల్యే పదవి కాదు కదా, నువ్వు ఆ బర్రెలను గేదెలను కాసుకుంటానికి పనికొస్తావు, మా జోలికి రావద్దు ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నా.
ఇందాక వస్తుంటే కాలేజ్ కోసం మాట్లాడారు, కాలేజ్ రద్దు చేయాలని.
అవును, కాలేజీ ఇప్పుడు ఆయనకేందంటే యూనివర్సిటీ ఇక్కడ ఒక కావాలంటే ఆయన అనురాగ్ యూనివర్సిటీ, అగ్రికల్చర్ యూనివర్సిటీ ఇక్కడ పెట్టారు ఎదురుగా. ఆ యూనివర్సిటీకి స్థా ఎక్కువ ప్లేస్ అవసరం ఉంది కాబట్టి ఆ కాంపౌండ్ వాళ్ళు ఏదైతే తీసేస్తే ఈ ల్యాండ్ కూడా కలుస్తుంది. ఇంకా కూడా ఒక ఒక ఇంకా వంద ఎకరాలు కావాలి ఆయనకు. కాబట్టి ఈ బడుగు బలైన వర్గాల పేదల ప్లాట్లను మరి తీసేసుకుని ఉంటే అయిపోతుంది అని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి దీన్ని కబ్జా చేయడం జరిగింది.
మీరేమైనా కంప్లైంట్ చేయడం జరిగిందా దీని మీద ఏమైనా?
కంప్లైంట్ ఇచ్చినాము, అన్ని ఎఫ్ఐఆర్ బుక్ చేసినాము. మా అధ్యక్షుల వారు ఇప్పుడు ఈ పదేళ్ళ నుంచి చేస్తున్నారు. మొన్న రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై రెండులో చేసినాము. నేను మొన్నటికి మొన్న కూడా పోతే వాళ్ళు ఆల్రెడీ మేము ఒక హైకోర్టులో కేసు వేసినాం. రెండు సార్లు బెంచ్ మీదకి వచ్చినా కూడా ఒకసారి కూడా వాళ్ళు అటెండ్ కాలేదు. మూడోసారి చూసి మా అడ్వకేట్ గారు, పెద్ద అడ్వకేట్ ఆయన, మంచి ట్రాన్స్పరెన్సీ వకీల్ సాబ్ ఆయన, ఆయన చెప్పిండు మనం మూడోసారి బెంచ్ మీదకి వస్తే వాళ్ళు రాకపోతే డాక్యుమెంట్ క్యాన్సిల్ అని చెప్పారు. మేము స్థానికంగా ఉన్న ఏసీపీ గారిని కూడా కలిసాం, మొన్న గంటన్నర సేపు చర్చించాం. అయ్యా మీకు అన్నీ కూడా అధికారికంగా ఉన్నాయి, మీరు సమైక్యంగా ఉంటే అయిపోతుంది, ఇంకా వేరే ఏం లేదని చెప్పారు.
అన్నాజీగూడలో ఒకటి చెప్పారు, అది సర్వే నెంబర్ ఐడియా ఉందా మీకు ఏమైనా?
Survey number seven ninety సిక్స్లో అది కొర్రెంలో విలేజ్, అది
Seven ninety
లేదు, వెంకట వెంకటాపురం వెంకటాపురం.
వెంకటాపురం, చౌదరిగూడ వెంకటాపురం విలేజ్. అది చెరువు సిక్కం కొంచెం ఇట్లనే ప్లాటు డాక్యుమెంట్లలో బెదిరియడం ఇవన్నీ జరిగినాయి. ఇదే కాదు, శంకర్పల్లిలో, అటు పోతే షామీర్పేటల, అటు పోతే శంషాబాద్లో, ఇక్కడ పోతే యాదగిరిగుట్టల, ఇక్కడ పోతే ఇప్పుడు ఇక్కడ నెమరగంలో మాది సాయిబాబా నగరు, ఇటు పోతే అన్నోజిగూడల, అక్కడ వెంకటాపురంలో ఎంతోమంది పేద పేదలను మరి పక్కకు పెట్టి ఈ బడుగు బలహీన వర్గాలతో ఆడాడుకుంటారు. మరి పెత్తందారుల మరి వ్యవహారం నశించాలి. మరి కబ్జాదారులను మరి ప్రభుత్వం మరి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
Babanagar colony Survey number one fifty four, one fifty five, one fifty seven, Nemurugommala village, Bibinagar mandal. ముఖ్యంగా ఈ సాయిబాబా నగర్ పదహారు ఎకరాల మొత్తం భూమి, ఇటు భూమి ప్లాట్ ఓనర్లు అందరూ కూడా ఈరోజు సర్వసభ్య సమావేశానికి విచ్చేయడం జరిగింది.
మీరు వెనక.
ఈ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి గారు గుజ్జ రమేష్ గారు మరియు కాలనీ సెక్రటరీ వి వాసు గారు మరియు కోశాధికారి అయినటువంటి బడేసాబ్ మరియు ప్లాట్ ఓనర్లు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఏంటంటే ఈ సాయిబాబా నగర్ కాలనీ పదహారు ఎకరాల భూమిని గంపాగుత్తాగా కొంతమంది భూ కబ్జాదారులు మన ఓనర్ అయినటువంటి జీపీఏ హోల్డర్ మహమ్మద్ ఖాజా పాషా గారు రెండు వేల రెండులో చనిపోవడం జరిగింది. ఇదే అదునుగా భావించి కబ్జాదారులు మన యొక్క ప్లాట్ల మీద కన్నువేసి ఈ భూమిని ఏ విధంగా తస్కరిస్తే బాగుంటుంది అనే దుర్బుద్ధితోటి మా యొక్క ఓనర్ స్థానంలో నకిలీ కాజా పాషాను పెట్టుకొని తప్పుడు డాక్యుమెంట్ రెండు వేల ఐదులో సృష్టించడం జరిగింది. ఆనాటి నుండి కూడా మేము ప్రభుత్వ అధికారులకు, ఎంఆర్ఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, సబ్ రిజిస్ట్రార్లకు కూడా ఈ యొక్క భూమి విషయం క్షుణ్ణంగా వివరించడం జరిగింది. అయ్యా, ఇది ప్లాట్ ఓనర్లదే భూమి, మీరు మాత్రం తప్పు రిజిస్ట్రేషన్ చేసే భూ కబ్జాదారులకు తప్పుడు రిజిస్ట్రేషన్ చేయొద్దని మేము ఎన్నోసార్లు బీబీ నగర్ సబ్ రిజిస్ట్రార్ గారికి విన్నవించుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వంలో కబ్జాదారు పెద్ద వేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి భూ కబ్జాదారుడైనటువంటి గత ప్రభుత్వంలో ఉన్న దుర్వినియోగాన్ని ఉపయోగించుకొని మా యొక్క ఓనర్ చనిపోయిన డాక్యుమెంట్ లింకు డాక్యుమెంట్ ద్వారా తప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకొని మా ఓనర్లను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. అయ్యా పల్లా రాజేశ్వరరెడ్డి గారు, మేము అతనికి ఎన్నోసార్లు వివరించినాం. రాజేశ్వరరెడ్డి గారు, మీరు తప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, మీ మనుషులు మీ అనురాగ్ కాలేజీ వాళ్ళు వస్తున్నారు, మా యొక్క ప్లాట్లను దౌర్జన్యంగా ఊడబీకుతున్నారు, అయ్యా మీరు రావద్దని విన్నవించినప్పటికి కూడా అధికార దుర్వినియోగాన్ని ఉపయోగించి గత ప్రభుత్వంలో మా యొక్క చిన్న భిన్నం చేయడం జరిగింది మా ప్లాట్లను.
అయ్యా, ఇప్పటికైనా మీరు ప్రజాప్రభుత్వం ఏర్ప survey number one fifty four, one fifty five, one fifty seven, మొత్తం రెండు వందల ఎనభై ఆరు ప్లాట్లు.
ఇంత సర్వే సర్వే నెంబర్ ఎంత ఇది? ఎన్ని ప్లాట్లు ఉంటాయి మొత్తం?
The పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో లేఅవుట్ అయినది.
ఎప్పుడైంది ఇది లేఅవుట్?
గ్రామ పంచాయతీ నెమరుగొమ్మల గ్రామ పంచాయతీ అనుమతి ద్వారా తీసుకొని లేఅవుట్ చట్టబద్ధంగా చేయడం జరిగింది. కొంతమంది అధికారులు, లంచాలకు రుచి మరిగినటువంటి అధికారులు దీన్ని కబ్జాదారులకు వంతపాడుతూ కబ్జాదారులకు ఏ డాక్యుమెంట్ తీసుకపోయినా కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సబ్ రిజిస్ట్రార్లు పొజిషన్లో ప్లాట్ ఓనర్లదే పొజిషన్.
ఇప్పుడు ఈ ప్లాట్ల పొజిషన్ పొజిషన్ ఎవరున్నారు ఇప్పుడు ప్లాట్లలో?
రెండు వేల పదిహేడులో బీబీ నగర్ ఎంఆర్ఓ గారు ఇది ప్లాట్ ఓనర్లదే అని చెప్పి కూడా సమగ్ర రిపోర్ట్ ఇవ్వడం జరిగినది.
ఆర్ఐ కూడా
ఆర్ఐ రిపోర్ట్ ఇచ్చాడు. తర్వాత ఫోర్నెక్స్ ల్యాబ్ వాళ్ళు కూడా, పోలీసు వాళ్ళు పల్లా రాజేశ్వరి డాక్యుమెంట్లను మా డాక్యుమెంట్లను ఫోర్నెక్స్ ల్యాబ్కు కూడా పంపించడం జరిగింది. వారిది ఫేక్ అని కూడా రిపోర్ట్ వచ్చినది. అయినప్పటికీ కూడా బరి తెగిస్తున్నారు. అధికారం మా చేతుల్లో ఉన్నదని అధికార బలం, అంగబలం, అర్ధ బలంతో దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నారు.
చనిపోయింది ఎవరు?
మా యొక్క జీపే హోల్డర్ రెండు వేల రెండులో చనిపోవడం జరిగింది.
జీపే చేసిన
తప్పుడు రిజిస్ట్రేషన్ రెండు వేల ఐదులో బుచ్చిదాస్ గౌడ్, వినోబా గౌడ్ అనే వ్యక్తులు చేసుకోవడం జరిగింది.
ఆయన పేరే పెట్టి.
వారి ద్వారా ఎన్ శ్రీనివాసరావు, ఉప్పల్కు చెందినటువంటి మోహన్ రెడ్డి, జె శ్రీనివాసరావు అనే వ్యక్తులు చేసుకొని, రిలయంట్ మెట్రోపాలిటన్ ఎన్ శ్రీనివాసరావు చేసుకొని, వారి ద్వారా గోవిందరావు చేసుకొని, గోవిందరావు ద్వారా పల్లా రాజేశ్వర్ రెడ్డి చేసుకున్నాడు. ఈ తెర వెనుక అంతా కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డి నడిపించాడు ఇన్ని రోజుల నుండి కూడా
అంటే లింక్ లింక్ ద్వారా చేసుకుండు ఆయన.
లింక్ డాక్యుమెంట్ల ద్వారా చేసుకున్నాడు. ఈ యొక్క డాక్యుమెంట్లను తర్జుమా చేసుకొని నేను కేసీఆర్ గవర్నమెంట్లో నేను ముఖ్యమంత్రి నా రైట్ హ్యాండ్ అని చెప్పి ముఖ్యమంత్రి పేరును ఉపయోగించుకొని ముఖ్యమంత్రి ప్రజాభవన్లోనే నేను ఉంటానని చెప్పి ఆ యొక్క దుర్వినియోగం ఈ ప్రజాప్రభుత్వం ఏర్పడింది. కాబట్టి మేము రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మాకు న్యాయం చేస్తారనే ఉద్దేశంతో
అంటే ఆయన ఎట్లా ప్లాట్ల ప్లాట్ ప్లాట్ అని చేసుకున్నాడా, టోటల్ ల్యాండ్ మీద చేసుకున్నా?
ఫస్ట్ కబ్జాదారులు వినోబా గౌడ్, బుచ్చిదాసు గౌడ్ అనే వ్యక్తులు భూమి భూమిగా చేసుకున్నారు. హోల్గా పదహారు ఎకరాల భూమి,
ఎన్ని ఎకరాలు ఇది? పద ఎకరా పదహారు ఎకరాలు చేసుకున్నారు వాళ్ళు.
పదహారు ఎకరాలు చేసుకోలేదు, దాంట్లో హాఫ్ చేసుకున్నారు ఎనిమిది ఎకరాలు. ఎనిమిది ఎకరాలు చేసుకొని అదే కంటిన్యూషన్గా ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి వరకు వచ్చింది.
ఎనిమిది అదే ఎనిమిది ఎకరాలు ఎనిమిది ఎకరాలు చేసుకున్నారు.
ఎనిమిది ఎకరాలు ఎనిమిది ఎకరాలు రెండు వేల పదిహే రెండు వేల పదిహేడులో వాళ్ళు ల్యాండ్ కన్వర్షన్ చేశారు పల్లా రాజేశ్వర రెడ్డి వ్యక్తులు.
రెండు వేలు
రెండు వేల పదిహేడులో ల్యాండ్ కన్వర్షన్ చేసుకొని ఇప్పుడు మాకే హక్కులు ఉన్నాయని దబాయిస్తున్నారు.
పదిహేను
ఇది ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ యొక్క దబాయింపులకు ప్లా
ఎనిమిది ఎకరాలని ల్యాండ్ కన్వర్షన్ అంటే ప్లాట్ల ద్వారా చేసుకున్నారు ఇప్పుడు.
ప్లాట్ల ద్వారా చేసుకొని ప్లాట్ ఓనర్లను వారి యొక్క గుండాయిజంతో బెదిరిస్తున్నారు. ఎవరు కూడా బెదిరడానికి వీల్లేదు. మేము ఇప్పుడు ప్రజాప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మేము ముఖ్యమంత్రి గారికి కూడా విన్నవిస్తున్నాం, పల్లా రాజేశ్వరరెడ్డి అనే వ్యక్తిని మీరు విచారణ చేసి అతను ఎమ్మెల్యేగా గెలిచిండి ఈ మధ్య జనగామ ఎమ్మెల్యేను విచారణ చేసి జనగామ ఎమ్మెల్యేను కూడా రద్దు చేయాలి. మేము ఒకటే విన్నవిస్తున్నాం, మా యొక్క ప్లాట్లను మాకు అప్పజెప్పాలని ఈ సభాముఖంగా మేము కోరుతున్నాం.
ప్రెసిడెంట్ గారు వెంకటేశ్వర్లు గారికి, అలాగే మన రమేష్ గారికి, వారి యొక్క సపోర్ట్ చూస్తుంటే మాకే చాలా ముచ్చట అనిపిస్తుంది. ఇప్పుడు ఒకప్పుడు ఇద్దరు ముగ్గురు కనబడే వాళ్ళు, ఈరోజు రమేష్ గారు మరియు మన బొమ్మ వెంకటేశ్వర్ గారు తీసుకున్న వాళ్ళ యొక్క యాక్షన్స్ చాలా ఎఫెక్టివ్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇంతకుముందు నేను ఒక్కడిని వచ్చానన్నమాట. ఈరోజు నేను చూస్తున్నాను చాలామంది ఇప్పుడు ప్లాట్ ఓనర్స్ వచ్చారు. అంటే వీళ్ళ యొక్క సపోర్టు ఏ మేరకు వెళ్తుందన్నది ఆలోచించండి. వీరు చేసిన ఇంతకుముందు కొన్ని మంచి పని పనులను కూడా మేము వినడం జరిగింది. అందుకే వీళ్ళకు ఎల్లకాలంగా మేము సపోర్ట్గా ఉంటాము. అలాగే ఇండివిజువల్గా వచ్చే ప్లాట్ ఓనర్స్కి కూడా ఒకటే మెసేజ్, మీరు మీ అందరికీ పనులు ఉన్నాయి కానీ అప్పుడప్పుడు అట్లీస్ట్ ఏదన్నా next action plan, course of action ఉన్నప్పుడు మీరు ఈ యొక్క ఇలాంటి సభలకు వచ్చి మీరు విచ్చేసి మీ యొక్క ఆ యూనిటీని తెలుపుతూనే మనము ఇంకా పాజిటివ్గా ముందుకు వెళ్ళగలుగుతాము, మన ప్లాట్లను మనము నిర్భయంగా సాధించుకోగలుగుతాము మనము. కాబట్టి అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీ యొక్క ప్లాట్లు మీకు దక్కాలి కాబట్టి మనము ఇంకా కొంచెము మన బొమ్మ వెంకటేశ్వర్ గారు, రమేష్ గారికి సహకరిస్తే వాళ్ళు మన యొక్క కళలను సాకారం చేస్తారని గట్టిగా నమ్ముతున్నాము. So thank you for welfare association Saibaba Nagar.
వేల పద్నాలుగులో కొనడం జరిగిందండి ప్లాటు. అది మా కోడలి పేరు మీద ఉంది, అనుష అని.
ఎన్ని ఎన్ని గజాల ప్లాట్ మేడం?
రెండు వందల గజాలండి. రెండు వందల గజాలు కొన్నాము రెండు వేల పద్నాలుగులో. ఆ ప్లాటుని పల్లా రాజేశ్వర్ రెడ్డి కబ్జా చేసుకున్నాడు. మా ప్లాట్లు మాకు కావాలని పల్లా రాజేశ్వర్ రెడ్డి కోరుతున్నాము.
అంటే మీ ప్లాట్ మీదకి వచ్చారా వాళ్ళు ఏమైనా?
వచ్చిండ్రు, మాది కూడా దా కబ్జాలోనే ఉంది. మేమందరం కోరుకునేది ఏంటంటే మా ప్లాట్లు మాకు కావాలని కోరుకుంటున్నాము. ఇంకా మీరు ఏమన్నా అనుకుంటే ఇంకా ఎక్కడికైనా పోతానికి మేము సిద్ధంగానే ఉన్నాము. మీరు మూటముల్లే చదువుకొని పక్కకు ఉండండి. పల్లా రాజేశ్వర రెడ్డి గారు మాది జనగామే, మాది ఎక్కడో కాదు. నేను మొన్న
మీరు మొన్న లోకల్గా మరి ఓట్లు వేసారు కదా మేడం?
మేము వేయలేదండి. అట్లా దొంగకి ఎట్లా వేస్తాం ఓట్లు?
వేయలే?
మేము దొంగకి వేయలేదు ఓట్లు.
మరి ఆ ప ఇంత కబ్జా కోరు కదా, మరి ఆ పార్టీకి ఆ పదవికి అర్హుడేనా?
లేదు, ఆయన అసలు అదే అర్హుడు కాడు. ఎందుకంటే దొంగ కాబట్టి. మనం మంచిదాన్నే ఎన్నుకుంటాం, దొంగల్ని ఎన్నుకోం కదా. అందుకోసమని మేము ఆయనకు ఓట్లు కూడా వేయలేదు.
చేసిండు. మేము వచ్చి బౌండరీ తీసేసాము, రేకులు ఇస్తున్నాం ఇస్తుంటే ఇక మా కొన్ని కొన్ని బాధలు మా ఔషాపూర్ విలేజ్ పెద్ద మనుషులు చూస్తున్నారు. వాళ్ళు ఒకరోజు పిలిచారు వాళ్ళకి, ఎవరికి మా జితేంద్ర రెడ్డి గారికి మహేష్ అని చెప్పి వాళ్ళకి పిలిచారు. వాళ్ళకి పిలిచి అక్కడ కూర్చోబెట్టి నన్ను కూడా ఫోన్ చేసి నేను కూడా వెళ్ళాను అక్కడికి. వెళ్తే ఆ రేకులని ఇప్పేసి పోయి కూర్చొని కూర్చొని అంటే ఆ రేకులు ఇప్పేసిన అంటే ఏం సంగతి అని చెప్పి నాకు మా విలేజ్ పెద్ద మనుషులు అడిగారు.
ఎవరిని అడిగారు ఆ మాట?
నన్ను నన్ను అంటే నా నా ప్లాట్ ఉన్నాయి, నా ప్లాట్లకు వాళ్ళు ఆక్రమించిండు, నా ప్లాట్లలో నేను పోనీకి నాకు దారి లేదు, తీసేస్తాను నా ప్లాట్లో నేను పోతాను అని చెప్పి అంటే నీ ఆయన ప్లాట్లో వాళ్ళ ప్లాట్ అంటే నిజమా అని చెప్పి వానికి అడిగారు.
మిమ్మల్ని అడిగారు.
ఎవరికి? జితేంద్ర రెడ్డి గారికి.
ఉమ్.
అయితే మేము కూడా కొన్నాము, మీ డాక్యుమెంట్ వేసి తీసుకురాలి అని చెప్పి మేము చెప్పడం జరిగింది.
ఉమ్.
వాళ్ళకు చెప్తే వాళ్ళు మా డాక్యుమెంట్ తప్పు ఉంది, మేము చూసుకోలేదు, చూసుకొని కొన్నాము, మా డాక్యుమెంట్ తప్పు ఉంది అని చెప్పి అన్నారు.
వాళ్ళే అన్నారు ఆ మాట?
వాళ్ళతో వాళ్ళు వాళ్ళు అన్నారు, మా ఊరు పెద్ద మనుషులు ఉన్నారు ప్రతాప్ రెడ్డి అని చెప్పి వాళ్ళు పిలిచి మాట్లాడితే అక్కడ అన్నారు. అక్కడికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నాకు కంప్లైంట్ కూడా ఇచ్చారు.
మీ మీద కంప్లైంట్ ఇచ్చారు.
మా కంప్లైంట్ ఇచ్చారు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు.
ఉమ్.
ఇక ఇంకా కేసు అయింది, కేసు అయింది.
ఉల్టా
ఇక మేము బెయిల్ తీసుకున్నాము.
ఉల్టా కేసు పెడతాడు.
బెయిల్ బెయిల్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడనే వచ్చి కూర్చున్నాను ఒకరోజు.
ఉమ్.
కూర్చుని వాళ్ళు పది మంది దాకా వచ్చారు. మళ్ళీ
ఉమ్.
పది మంది వచ్చి దాన్ని తాళం మీరు కొట్టారు.
ఉమ్.
అది ఆఫీస్ లెక్క నేనే కూర్చుంటాను రోజు డైలీ వచ్చి అక్కడ అదా ఆఫీస్ లెక్క నేనే కూర్చుంటాను.
ఏ అక్కడ కనబడదు షెడ్డా? ఉమ్. ఉమ్.
ధ్వంసం చేశారు.
అదా దాని
అది మీదా వాళ్ళు వేసిన షెడ్? అది
మాది.
మాదే.
మీరు వేసుకున్న షెడ్ అది.
మేమున్నప్పుడు అయితే బాగా వాళ్ళు వచ్చి అది ఇరగొట్టిరు.
ఓకే ఓకే.
ఇది ఎందుకు ఇరగొట్టిరు అని చెప్పి అంటే మీది ఏముంది మీరు రావద్దు అని చెప్పి మేము అన్నాం కదా అని చెప్పి అంటే, లేదు సార్ మీ ప్లాట్ నేను మీకు మీ రేట్ కట్టిస్తాము, మీరు ఒకరు, మీరు ఇక్కడ లోకల్ కాబట్టి మీరు ఒకరు మీరు రేట్ కట్టిస్తాము, మీరు రాకరు, ఇక మిగతా వాళ్ళం మేము చూసుకుంటామని చెప్పి ఇట్లా అన్నారు.
ఉమ్. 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 ఉమ్.
అంటే దానికి నేను ఒప్పుకోలేదు. మేము ఎంతమంది ఉన్నాం, చాలామంది ఉన్నాము, నేను ఒక్కరిని బయటపడితే మా అందరూ అందరూ మోసపోతారు.
ఓకే
నేను అట్లా కాదు, అందరితో నాకు వస్తే వస్తుంది, లేకుంటే నాది కూడా పోతుంది, నేనైతే వెనక పోయేది లేదని చెప్పి ఇది చెప్పడం జరిగింది.
ఓకే. ఉమ్.
మొన్న క్యాంటీనర్ ఎత్తుకుపోయినప్పుడు కూడా వాళ్ళు కమాలు చేసి ఒకడు ఉన్నాడు బాబా కూడా అని చెప్పి, ఇక వాడు జితేంద్ర రెడ్డి వాళ్ళు ఇద్దరు కలిసి ఆ క్యాంటీనర్ తీసుకుపోయారు.
ఓకే.
తీసుకుపోయి నా పేరు నాకు మళ్ళీ కంప్లీట్ ఇచ్చారు.